newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీ‌కాకుళం నగరంలోని ఫెయిత్ హోంలో జిల్లా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంత‌ర్జాతీయ మ‌హిళా దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మ‌హిళాభ్యుద‌యంతో స‌మాజాభివృద్ధి సాధ్యమని పలువురు మహిళామణులు కొనియాడారు.
దేవోభవ తల్లికి వందనం చేస్తూ నేను ప్రారంభిస్తున్నాను. ఇక్కడ స్త్రీలను గౌరవించడం అనేది చాలా గొప్ప విషయం. అందులో మన ఎజ్రా గారు ఈ కార్యక్రమం తలపెట్టడం కూడా చాలా శుభదాయకం, చాలా ఆనందంగా ఉన్నది. తర్వాత స్త్రీల గురించి ఎంత చెప్పినా సరే తక్కువ అవుతుంది. మన తల్లి దగ్గర నుంచి, చెల్లి దగ్గర నుంచి కుమార్తె వరకు అందరూ కూడా మనకి అందుబాటులో మనకి గైడ్ లైన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా స్త్రీలే. దానికి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఎన్ని చెప్పినా సరే స్త్రీలకి తక్కువ అవుతుంది.
భార్యగా, కూతురుగా, మనవరాలుగా, మాస్టర్గా, ఉద్యోగిగా, గృహ నిర్వాహకురాలుగా అన్ని కీ రోల్లోని స్త్రీలే ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం చేయాలని యాక్చువల్గా ఈరోజు నాకు విజయవాడ క్యాంప్ ఉంది. ఎందుకో గంటలోనే మేమంతా కూర్చొని నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం రాత్రి రాత్రే ఈ కార్యక్రమం డిజైన్ చేయడం జరిగింది. మీరు.